హాయ్ హలో అందరికీ, ఈరోజు మేము ఏం చేస్తున్నామో తెలుసా? Fish fry. Fish fry అంటే మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ఫిష్ ఫ్రై కోసం ఫిష్ తీసుకొని మంచిగా కడిగేసుకొని దానికి ఘాట్లు పెట్టి కారం, పసుపు, ఉప్పు,
మసాలా, ఎగ్ ఎగ్.
మసాలా, నూనె, ఎగ్ మొత్తం కలిపేసుకొని ఫిష్కి ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాట్లల్లో రాసుకోవాలి. తర్వాత ఫిష్కి మొత్తం కనబడకుండా అయితే రాస్తూ ఉండాలి.
నాకు ఫిష్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
నాకు ఫిష్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఇష్టమా ఫిష్?
ఫిష్ తింటే చాలా మెమరీ పవర్ ఉంటుంది. పిల్లలు కూడా ఎడ్యుకేషన్లో ముందుంటారు. చాలా చదివేస్తే మెమరీ పవర్ ఉంటుంది, టాలెంట్ పవర్ ఉంటుంది.
మీకు ఫిష్ అంటే ఇష్టమా? ఇష్టం ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి.
మా తాతయ్య, అమ్మమ్మల తాతయ్య, నానమ్మల తాతయ్య, మా డాడీ ఎప్పుడు మా కోసం ఫిష్ తెస్తారు.
చేస్తాడు. తర్వాత మనం మొత్తం రాసుకున్న తర్వాత ఒక గంజి తీసుకొని దానిలో నూనె పోసి ఆ ఫిష్ని అయితే
ఫ్రై చేయాలి.
ఫ్రై చేయాలి. అది బాగా ఉడికి
తాగుతారు ఏదో
తర్వాత ఫిష్ ఉడికిన తర్వాత తీసి మంచిగా ఫ్రై చేసి డీప్ ఫ్రై చేసి
మంచిగా ఫ్రై చేసి, డీప్ ఫ్రై చేసి నోట్లో వేసుకొని తింటే
అదురుతుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫిష్ అయితే బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత
ఫ్రై అవ్వాలి, గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలి.
ఫిష్ ఫ్రై గోల్డ్ కలర్ వచ్చేలాగా ఫ్రై అవ్వాలి. తర్వాత గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి ప్లేట్లో.
ఇప్పుడు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది.
ఇక నోట్లు వేసుకుంటే కరిగిపోతాయి friends. Like, share, subscribe compulsory ఉండాలి.
Comment comment.
bye.